అందరికీ నమస్కారం అండి. మన తిరుమల శ్రీవారు అంటే ఎంతో ఇష్టమైన ప్రేమికులు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఆయన గురించి ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటారు, మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి మొక్కులు తీర్చుకోవడానికి కింద నుంచి మెట్లు ఎక్కి మరీ శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళి దర్శనం తీసుకుంటారు. ఎందుకంటే అంత గొప్ప దేవుడు మన తిరుపతి శ్రీవారు. ఈయన గురించి ఇంత ప్రత్యేకంగా ఈ రోజు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈయనకైతే ఒక గొప్ప హీరోయిన్, ఒక స్టార్ హీరోయిన్. ఆవిడ కనీసం రెండు వందల సినిమాల్లో హీరోయిన్గా నటించింది. ఆవిడ చేసిన పనికి మొత్తం అందరూ కూడా షాకుకు గురయ్యారన్నమాట. అంత గొప్ప పని చేసింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ధనంతో ఊగిపోతూ నాకు ధనం ఉందని చెప్పేసి స్వార్థంగా మనుషుల మీద విర్రవీగిపోతున్న విర్రవీగుతున్న వాళ్ళందరూ కూడా ఆవిడ గుణపాఠం అని చెప్పే విధంగా చెప్పాలి. ఎందుకంటే ఆవిడ సంపాదించుకున్న మొత్తం డబ్బంతా కూడాను శ్రీవారికి అయితే రాసేసింది. కనీసం రెండు వందల కోట్ల దాకా ఉంటుంది. ఆ రెండు వందల కోట్లు శ్రీవారికి దానంగా అయితే రాసేసి శ్రీవారి పా శ్రీవారి ట్రస్ట్కి అయితే ఇచ్చేసింది. ఆవిడ పేరే కాంచన. ఆవిడ ఆవిడ అరవై డెబ్బై దశకాల్లో కనీసం రెండు వందల సినిమాల్లో హీరోయిన్గా అయితే నటించింది. ఆవిడ సంపాదించిన ప్రతి రూపాయి కూడా శ్రీవారికే అంకితం అని చెప్పి మొత్తం అంతా శ్రీవారికి అయితే రాయడం జరిగింది. మరి అటువంటి వ్యక్తులు ఇప్పటికీ ఉన్నారంటే వాళ్ళు నిజంగా మనకి హ్యాట్సాప్ చెప్పాలి. మరి ఇటువంటి గొప్ప హీరోయిన్ వీళ్ళు చూసి మిగతా హీరోలైనా హీరోయిన్ అయినా కూడా ఒక గుణపాఠంగా నేర్చుకోవాలి. ఎందుకంటే శ్రీవారికి ఇంత భక్తి ఉండి ధనం దానంగా ఇచ్చిందంటే మరి ఆవిడ ఆవిడ గొప్ప మనసును ఎలానైనా మనసుకైతే మనం చెప్పుకోవాలి. చూసే కదా, అటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friend.